మనకు DSCలో సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ అభ్యర్థులు చెప్తున్నారు. ఒకటి ఏంటంటే ఇక్కడ చూడండి, నేను అప్లై చేసుకున్న జిల్లా Rjenna Sircilla, కానీ నా hall ticket post apply district Karimnagar అని వచ్చింది. ఎలా సార్ సొల్యూషన్? యాక్చువల్గా మనం ఏంటి అంటే మనం తప్పనిసరిగా ఇలాంటి అంశాన్ని TSDSC ఆఫీస్కి వెళ్ళి మనం అప్లై చేసుకుంటే బహుశా మన మిస్టేక్ సవరించేవాళ్ళు వాళ్ళు. ఇప్పుడు ఆల్రెడీ మరి ఎగ్జామ్ అయిపోయింది. ఎందుకోసం అంటే చాలామంది అట్లా అప్లై చేసుకున్నారు. అట్లా మిస్టేక్స్ జరిగితే TSDSC ఆఫీస్కి వెళ్ళారు, ఎగ్జామ్ ముందే వెళ్ళారు. వాళ్ళు అప్లై చేసుకుంటే వాళ్ళకి మళ్ళీ మారుస్తామని చెప్పారు. మళ్ళీ రీడౌన్లోడ్ చేసుకున్నారు వాళ్ళు హాల్ టికెట్. చేసుకుంటే వాళ్ళకు డిస్ట్రిక్ట్ చేంజ్ SOS వచ్చింది. మరి ఈ టైంలో ఇప్పుడు ఏం చేస్తే బాగుంటుంది అంటే మీరైతే ట్రై చేయండి, వెళ్ళండి. మరి సాధ్యమవుతుందా లేదా, మరి మార్చగలుగుతారా అనేది. ఎందుకంటే ఒక అప్లికేషన్ ఇది ఇవ్వండి, please give an application with your PDF application at TSDSC office Lakdikapul near telephone Bhavan, Hyderabad. కానీ ఇలాంటి మిస్టేక్స్ ఉన్నప్పుడు దయచేసి మనం ముందే కొంచెం అలర్ట్గా ఉండి TSDSC ఆఫీస్కి వెళ్ళి ఉంటే మీకు మేలు జరిగేది. ఎందుకంటే కొంతమంది మిత్రులు మామూలుగా అప్పుడు కాల్ చేశారు, చేసినప్పుడు అప్పుడు మామూలుగా చెప్పడం జరిగింది, ఇట్లా మీరైతే TSDSC ఆఫీస్కి వెళ్ళండి, ఇట్లా నేను మరి అప్లై చేసిన డిస్టిక్ ఒకటి, మరి నాకు వచ్చిన డిస్టిక్ ఒకటి అని. ఎందుకంటే మనకు ఈ యొక్క జయశంకర్ భూపాల్ పెళ్ళికి సంబంధించిన మిత్రుడు కాల్ చేశారు. కాల్ చేస్తే వారికి అదే అడ్వైజ్ చేయడం జరిగింది. మనం చేసి ఎవరైనా అదే చెప్తారు, TSDSC ఆఫీస్కి వెళ్ళండి, వెళ్తే మీకు మెయిల్ జరుగుతుందంటే తప్పనిసరిగా. అప్పుడు ఏమైందంటే వారు మళ్ళీ ఎందుకైనా మంచిగానే హాల్ టికెట్ అప్లికేషన్ రీడౌన్లోడ్ చేసుకొని హాల్ టికెట్ రీడౌన్లోడ్ చేసుకుంటే అప్పుడు డిస్టిక్ మళ్ళీ చేంజ్ అయింది. మొదట వచ్చిన డిస్టిక్ ఒకటి, తర్వాత అప్లై చేసుకుంటే ఇట్లా జరిగిందంటే వాళ్ళు చేంజ్ చేసి ఇచ్చారు. మరి ఇప్పుడు ఎట్లా అనేది దయచేసి అది మన చేతిలో లేని పని. అది ముందు చేస్తుంటే ఇంకా బాగుండేది. కానీ అయినా ఇప్పటికైనా మీరు ఒకసారి అయితే వెళ్ళండి TSDSC ఆఫీస్కి వెళ్ళి మరి ఎర్రర్ జరిగింది ఎలా అని వాళ్ళ దృష్టికి తీసుకుంటండి. సో thank you అండి, thank you for watching this video.